ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామానికి చెందిన కామాడి నాగేశ్వరరావుకు చెందిన బోట్లో ఐస్ డీజిల్ తరలించే నేపథ్యంలో ఇంజన్ స్టార్ట్ చేస్తున్న టైంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామానికి చెందిన కామాడి నాగేశ్వరరావుకు చెందిన బోట్లో ఐస్ డీజిల్ తరలించే నేపథ్యంలో ఇంజన్ స్టార్ట్ చేస్తున్న టైంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో బోటు యజమాని తమ్ముడు కామాడి గంగాద్రి మంటలు ఆర్పేందుకు ప్రయత్నించి ప్రమాదంలో చిక్కుకుని సజీవ దహనమయ్యాడు. అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసి మృతదేహాన్ని వెలికితీశారు. మాజీ మంత్రి Mallidi Krishna Rao సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు.
లోపల మనిషి ఉన్నాడా? లోపల మనిషి ఉన్నాడా? లోపల మనిషి ఉన్నాడా? అబ్బాయా?
అయిపోయింది.
కాదు, ఆ లోపలికి ఆ, మ- ఇది పెట్టి ఆ, చూడాలి. బాడీ లోపల ఎక్కడ ఉన్నది అనేది తెలియట్లేదు. అంటే వీళ్ళు ఇప్పుడు ఫైర్ వాళ్ళు వచ్చి కొడుతున్నారు, ఫైర్ అది తీసేది ఎక్కువ అవుతుంది, ఎక్కువ టైం పెట్టేలా ఉంది. మీరు ఏదైనా మిషన్ కానీ తీసుకొస్తానంటే ఆ, మనం ఇచ్చేస్తారు అది. ఆ, సరే, తొందరగా తొందరగా మాట్లాడు, తొందరగా మాట్లాడు.
ఇంటి పక్కన ఏదో చేసి పని చేస్తుంది.
ఇది భైరవపాలెం గ్రామానికి సంబంధించి వారు అక్కడి నుంచి రేషన్ వేసుకోవడానికి అలాగే ఆయిల్ వేసుకోవడానికి ఇక్కడికి వచ్చి అవన్నీ కూడా లోడ్ చేసుకుని వెళ్ళే టైంలో దీనికి ఆ ఇంజిన్ కొంచెం ఇబ్బంది ఉన్నదని చెప్పేసి ఆ కిందకి వెళ్ళడంతో ఈలోగా ఫైర్ అయ్యి ఈ యాక్సిడెంట్ జరిగినట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాలాడి గంగాధరి అనే కామాడి కామాడి గంగాధరి అనే దగ్గర దగ్గరగా నలభై నలభై ఐదు సంవత్సరాలు వయసున్న వ్యక్తి. సాధారణంగా మా ఏరియాలో ఇప్పటి వరకు ఇటువంటి సంఘటనలు మనిషి కాలిపోవడం అనేది మేము చూడలేదు. ఈ మధ్యకాలంలోనే ఇటువంటి ఫైర్ అయ్యి విశాఖపట్నంలో జరిగింది. దాని తర్వాత చూస్తే ఇక్కడ జరిగింది. ఆ కుటుంబానికి మేము చాలా ఆ మా సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వానికి కూడా ఈ విషయంలో ఆ కుటుంబానికి కానీ ఆ బోటు యజమానికి కానీ వాళ్ళకి కానీ తగిన న్యాయం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి కూడా మేము తప్పనిసరిగా రికమెండ్ చేయడం. అలాగే ఇది ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీకి వస్తుంది. నేను కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళి అమలాపురం నుంచి వస్తూ ఉన్నాను. ఆ ముమ్మిడివరం ఎమ్మెల్యే సతీష్ కూడా ఇలా జరిగిన సంఘటన కూడా నేను చెప్పడం జరిగింది. మధ్యలో నాకు ఇది జరిగిన వెంటనే ఫోన్ వస్తే నేను ఫైవ్ రోజులకి వాళ్ళ ఫోన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఆ ఈ బాడీ లోపలే ఉందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. ఈ బాడీని బయటికి తీసిన తర్వాత పోస్ట్ మార్టం అన్నీ ఉంటాయి. ఇందులో ఈ ప్రభుత్వం ఏం చేయాలో ఆ ప్రభుత్వం చేసే విధంగా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ యానాం పక్కన ఉన్నటువంటి దరియాలతిప్ప ఎన్ఈసి జట్టి దగ్గర ఒక బోటు ఫైర్ అవుతుందని మాకు మధ్యాహ్నం సమాచారం వచ్చింది. మాకు సమాచారం వచ్చిన వెంటనే ప్యారలల్గా యానాం ఫైర్ స్టేషన్కి అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఓఎన్జీసీ రిలయన్స్ ఫైర్ స్టేషన్ ముందు అలర్ట్ చేసి మేము కూడా టర్న్అవుట్ అయ్యాం. వచ్చేసరికి ఇక్కడ బోటు ఫుల్గా మంటల్లో ఉంది. ఆ బోటుని ఇది స్టార్ట్ చేసే టైం క్రమంలో బోట్ని స్టార్ట్ చేసే క్రమంలో స్పార్క్ వల్ల మంటలు వ్యాపించిందని చెప్పేసి మాకు స్థానికుల ద్వారా సమాచారం ఉంది. అలాగే బో ఫైర్ అయిన తర్వాత వెంటనే కంట్రోల్ చేద్దామని కె గంగాధర్ అనే కురవాడు ఒక సుమారు ఒక నలభై సంవత్సరాల వరకు ఉంటాయని చెప్తున్నారు. లోపల చిక్కుకున్నాడని చెప్తున్నారు. మేము ఇంకా రెస్క్యూ చేయాల్సి ఉంది. అలాగే ఈ బోటు రిలయన్స్కి సంబంధించి పెట్రోలింగ్ విధులు, కాంట్రాక్ట్ విధుల్లో ఉన్నట్టు మాకు తెలిసింది. వెంటనే మాకు ఫైర్ అయితే పూర్తిగా పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి వచ్చింది. లోపల.
నా పేరు కామన్ నాగేశ్వరరావు అండి, బైరేపాలెం అండి. రిలయన్స్ వాళ్ళు నాకు బోట్ ఇచ్చారండి కాంట్రాక్ట్కి. అది బోట్ తిప్పుతూ ఉంటే అక్కడ నుంచి బంకరింగ్ కంపారండి బోటు, ఆయిల్ అవన్నీ వేసుకొని వేసుకుంటూ ఉంటే వెళ్ళిపోయే టైంలో చలప అవ్వబోతులో కిందకి వెళ్ళి చలప ఇలా ఎట్లకి ఫైర్ అయిపోయిందండి. అందులో మా తమ్ముడు ఉండిపోయాడండి. ఇదేం జరిగిందండి. ఇద్దరండి, ఒకడు ఎట్లు ఉరికిండి, ఒకడు మా తమ్ముడు ఉండిపోయాడండి.
కామర్ గంగాద్రి మా తమ్ముడేనండి. మా తమ్ముడు కామర్ గంగాద్రి అండి. బోట్లు ఉండిపోయాడండి. కామర్ నాగేశ్వరం అండి, బైరపాలెం అండి.
ఏ ఊరండి మీది?
ఇదేం జరిగింది. పొద్దున్నే ఆరు గంటలకు వచ్చిందండి. పొద్దున్న ఆరు గంటలకు వస్తే పదకొండు గంటలకి లోడ్ వేసి పంపాలండి. ఆయిల్ లోడ్ అండి. ఆయిల్ గీలు అన్నీ వేసి రేషన్ వేసి పంపేసి సెలవు కొడతామంటే ఫైర్ అయిపోయిందండి బోటు. టీవీ నైన్కి ఇచ్చామండి.
పోలీస్కి ఇచ్చేసిన ఫైర్ సర్వీస్ పోలీసు మొత్తం అందరినీ కూడా రప్పించి మొదలెట్టాం. వెంటనే వెంటనే ఫైర్ అయిన వెంటనే పని మొదలెట్టాం. దానివల్ల అది ఫైర్ అవుతూనే ఉంది.
బోట్లో ఉండిపోయిందండి.
ఉందండి. మరి ఎక్కడ ఉందో చూడాలి.
తెలియదండి.
అదంతా వాటర్ బయటికి తోడి అప్పుడు చూడాలండి.
నేను భైరవపాలెం సర్పంచ్ బాబురావు నా పేరు.
గట్టిగా మాట్లాడండి.
నా నా పేరు బాబురావు. అయితే గత సంవత్సరం జనవరిలో ఈ బోటు సంవత్సరానికి ఒకళ్ళకి పెట్టడం జరుగుతుంది రిలయన్స్కి. ఆ రిలయన్స్ వాళ్ళకేమో కాంట్రాక్ట్ పెట్టారు. కాంట్రాక్ట్ పెడితేనేమో పొద్దున్నే ఉదయం బోటు వచ్చిందని చెప్పాడు మా వాడు. నేను ఫోన్లో మాట్లాడారు వేరే పని మీద, బోట్ లోడ్ వేసి పంపాలని చెప్పి చెప్పారు. చెప్తే దాని మీద ఏంటంటే లోడ్ వేసి పంపించేస్తాను మధ్యాహ్నానికి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఏం లోడ్ వేస్తున్నారండి?
ఆయిల్ ఆయిల్ వేసి అండి అన్నీ పంపించాలి.
డీజిల్
డీజిల్ ఆయిల్ వేసి రేషను ఇవన్నీ కూడా సామాగ్రి కాయగూరలు అన్నీ వేసి పంపించాలి. కాబట్టి అది వేసుకుని పంపించేది సెల్ఫ్. ఈ లోపల నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను అడిగితే ఇలాగ బోటు సెల్ఫ్ అవ్వలేదని కిందకి వెళ్ళాడు మా తమ్ముడు. అదిని ఆ సెల్ఫ్ పడుతుంటే ఫైర్ అయిపోయింది. ఫైర్ అయిపోయి అంటుపోయింది. మా తమ్ముడు లేడు, నేను ఇక్కడే దగ్గరలో ఉన్నాను, యానం ఉన్నాను. నేను వచ్చేటప్పుడు మొత్తం ఫైర్ అయిపోయింది. మనిషి ఏమో గంగాద్రి కామాడి, వయసు ముప్పై ఆరు ముప్పై ఏడు ఉంటుంది,
వయసు
నలభై నాలుగు ఉంటాయి.
ముప్పై నాలుగు ఏడు ఉంటాయి. అది జరిగింది. పిల్లలు ముగ్గురు ముగ్గురు
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే, అర్జెంట్.
ఇంకా గుర్తించలేదు. అంటే బోట్లో వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ అంతా తీసిన తర్వాత బాడీ ఏ పరిస్థితిలో ఉందని మరి తెలియదు కదా, ఏ తిన్నంగా ఉందన్నది తెలియదు. తర్వాత అప్పుడు.